హాయ్ ఫ్రెండ్స్, మటన్ కంటే టేస్టీగా ఉండే మీల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ కర్రీ చపాతీ, రోటీ, బిర్యానీ, బగారా రైసు దేనిలేకైనా సూపర్ ఉంటుందండి. ఇది ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. దీనికోసం చాలా చిన్న సైజు నేను మీల్ మేకర్ తీసుకున్నాను. స్టవ్ ఇది ఒక బ ఒక కప్పు మీల్ మేకర్ తీసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నానండి. టూ కప్స్ వాటర్ పెట్టుకొని బాగా బాయిల్ చేసుకొని దీనిలో వేసుకున్నానండి. స్పూన్తో ఇదంతా బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని అలాగే వదిలేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ఇది బాగా మెత్తబడుతుందండి. మెత్తబడిన దాన్ని ఒక హోల్స్ ఉండే ఒక దానిలోకి స్ట్రెయిన్ చేసేసేయాలండి. వాటర్ అంతా తీసేసేయాలి. ఈ వేడి వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక బౌల్లోకి కూల్ వాటర్ వేసుకొని దానిలో వేసుకోవాలండి. ఇది ఆ వాటర్ని అంతా కూడా స్వీజ్ చేసేసేయాలండి. మొత్తం వాటర్ లేకుండా తీసేసి ఒక ఒక బౌల్లో వేసుకోవాలి. అన్నీ కూడా మె ఇట్లా చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా కుక్ అయి ఉండాలన్నమాట. ఈ లోపల మనము మసాలా రెడీ చేసుకోవాలండి. మసాలా కోసం నేను నాలుగైదు లవంగాలు, దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఐదారు మిరియాలు, కొంచెం కొబ్బరి, ఐదారు జీడిపప్పులు, చిన్న ముక్క అల్లం, హాఫ్ హాఫ్ స్పూన్ గసాలు, ఒక స్పూను ధనియాలు, కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటో ఇదంతా వేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్స్ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిలో ఒక కప్పు పెరుగేసి పెరుగు కూడా వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ దీనిలో వేసుకోవాలండి. వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా దీన్ని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పసుపు వేసుకోవాలి. ఈ కలర్ వీడియోలో చూపించిన అట్లా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా అంతా కూడా దీనిలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఆయిల్ అంతా బయట వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కారం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం కూడా వేసి ఇదంతా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక టూ కప్స్ అంత వాటర్ వేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ ఆయిల్ బయట వచ్చేటప్పుడు ఒక టూ కప్స్ వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని బాగా ఇది కుక్ కావాలండి. లిడ్ పెట్టేసుకొని కుక్ కావాలి. మధ్య మధ్యలో తీసి మసాలా బాగా కలపాలండి. ఆ తర్వాత మనము పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ వేసుకోవాలండి. మీల్ మేకర్ వేసుకొని కుక్ చేసుకోవాలండి. లిడ్ పెట్టేసి కుక్ చేసుకోవాలి. అప్పుడప్పుడు లిడ్ తీసి అప్పుడప్పుడు లిడ్ తీసి కలుపుతూ ఉండాలండి. కర్రీ దగ్గర అయ్యేదాకా కలుపుకోవాలండి. ఒకవేళ మీల్ మేకర్ కుక్ కాకపోతే మరి కొంచెం వాటర్ వేసుకొని కూడా కుక్ చేసుకోవచ్చు. సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని తక్కువైతే వేసుకోవాలండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఆయిల్ ఇట్లా బయట వచ్చేటప్పుడు ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. Thank you thank you for watching.